బీజేపీ కానీ RSS కానీ ఈ దేశంలో, తెలంగాణ రాష్ట్రంలో సాయుధ తెలంగాణ పోరాటం ముస్లింలకు హిందువులకు మధ్యన జరిగిందనే పెద్ద అబద్ధాన్ని ప్రచారం చేస్తుర్రు. దాన్ని తుత్తునియలు చేయాలి, అది అబద్ధం అని చెప్పి ప్రజలందరికీ చెప్పాలనేదే ఈ శౌర్యయాత్ర యొక్క ముఖ్య లక్ష్యం. శౌర్యయాత్ర యొక్క ముఖ్య లక్ష్యం మీకు తెలిసి ఉంటుంది, కొందరన్నా వినుంటారు. బందగి ఎవరు? బందగి ఏ కులం?
ముస్లిం.
మరి బందగి భూమిని ఆక్రమించింది ఎవరు?
ముస్లింలు.
విస్నూరు దొర రామచంద్రారెడ్డి. బందగిని చంపింది ఎవరు? బందగి పోరాడింది ఎవరి కొరకు? ఈ భూమి కొరకు, ఈ భుక్తి కొరకు, ఈ ప్రజల కొరకు పోరాడింది తప్ప, అంటే అది మతాల మధ్య కొట్లాట కాదు. అక్కడ హైదరాబాదులో రాజు ముస్లిం ఉండొచ్చు, కానీ మన గ్రామాలన్నీ కూడా, ఎందుకంటే నేను నల్లగొండ బిడ్డను, వాస్తవంగా చెప్పాలంటే ఈ ప్రాంతం కూడా ఆ రోజు నల్లగొండ జిల్లానే. ఖమ్మం జిల్లా ఏర్పడక ముందు జనగామ తాలూకా నల్లగొండ జిల్లాలో భాగం. కాబట్టి ఆ పోరాటం అనేది మాకు భూమి కావాలి, బతుకు కావాలి, మా భూములు ఆక్రమిస్తున్నారు, మా భూముల నుంచి బేదఖలు చేస్తున్నారు. బేదఖల్, బేదఖల్ అంటే భూములన్నీ ఊడగుంజుకోవటం. కానీ నేను అప్పుడప్పుడు అంటుంటా, పాత దొరలు పోయి కొత్త దొరలు వచ్చినట్టుందని. ఇప్పుడే మన శౌర్యయాత్ర బృందం బడి ఎట్టుంది, అసెంబ్లీ ఎట్టుంది? బడి అయితే ఇప్పుడు కట్టె పట్టుకునే అవకాశం లేదు, కానీ అసెంబ్లీ ఎట్టుంది మాత్రం బ్రహ్మాండంగా చూపెట్టే పరిస్థితి ఉంది. ఏం మాట్లాడాలి అసెంబ్లీలో? ప్రజల సమస్యలు ఏమున్నాయి? అందరికి ఉపాధి ఎందుకు లేదు? అందరికీ ఇండ్లు ఎందుకు లేవు? అందరికి ఉద్యోగాలు ఎందుకు లేవు? కొందరికి కోట్ల రూపాయలు ఎందుకు వస్తున్నాయి? ఊళ్ళోకి ఇల్లు ఉంటుంది, హైదరాబాద్లోకి ఇల్లు ఉంటుంది, ఇంకోటి ఫామ్ హౌస్ ఉంటుంది, ఇంకా బెంగళూరులో కూడా ఇల్లుల్లోనుర్రు. కానీ మరి మనకి, మీ అందరికి ఎందుకు ఇల్లు లేవు? ఇల్లు ఎందుకు ఉండదు? భూమి ఎందుకు ఉండదు? ఇవన్నీ కూడా చర్చించవలసిన వేదికలు అసెంబ్లీ కానీ, శాసనమండలి కానీ, పార్లమెంట్ కానీ, రాజ్యసభ కానీ, లోక్సభ కానీ. కానీ ఆ చర్చలు ఏం జరుగుతున్నాయో మీరు కూడా టీవీలలో చూస్తుంటారు, కొంత గొప్ప గ్రహిస్తుంటారు. అంటే ఈ దేశంలో కానీ తెలంగాణలో కానీ భూమి అందరికీ పంచబడాలి, అప్పుడే అందరూ బతుకుదేరు ఉంటుంది, తద్వారా అందరికీ ఉద్యోగాలు వస్తాయి. ఏదైనా అందరూ బతికే రకంగా ఉండాలి, అందరూ బాగుండాలని చెప్పేదే తెలంగాణ సాయుధ పోరాట వారసత్వం తప్ప ఇంకోటి కాదు.